మరి ఇవాళ మనము ఇలా ఉన్నామంటే ఆయన మహాకృపండి. చూడండి, ఈ పంచభూతాలు కూడా దేవుడికి లోబడుతున్నాయండి. మానవుడు తన రూపంలో తయారు చేసుకున్న దేవుడికి లోబడతలేదండి. మానవుడు ఆకాశం తన పని తను చేస్తుందండి, భూమి తన పని తను చేస్తుంది, గాలి, నీరు, అగ్ని, ఈ పంచభూతాలు కూడా దేవుడికి లోబడి దేవుడు చెప్పినట్టుగా వింటున్నాయండి. కానీ తన పోలికను చేసుకున్న మానవుడు మాత్రం దేవుని మాట ఆలకిస్తలేదండి. ఆ నిజాన్ని తెలుసుకోలేకపోతున్నాడండి మానవుడు. ఆ నిజదేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారండి కొంతమంది. మరి ఆ నిజదేవుణ్ణి మేము మీకు తెలియజేయడానికి ఈవేళ మీకు ఈ గ్రామం వచ్చామండి. యేసుక్రీస్తు ప్రభు అండి, రెండు వేల సంవత్సరముల క్రితం అండి ఆ యొక్క పరలోకము నుంచి ఈ నరలోకము ఆయన దిగి వచ్చి, ఆయన ఒక దీనుడుగా, రిక్తునుగా, ఒక స్త్రీ మానవ శరీరముగా ఆయన జన్మించి సర్వ మానవాళి పాపముల నిమిత్తము తన పరిశుద్ధమైన రక్తాన్ని భూమి మీద ఒలికించాడండి. మానవుడు పాపము చేసి దేవుని అనుగ్రహించలేకపోతున్నాడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. చూడండి, మనిషి పాపం చేసి అంటండి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారటండి. అనుగ్రహం అంటే ఏంటండి? ఆయన ఆజ్ఞను కూడా మీరుతున్నామండి. ఆజ్ఞ అతిక్రమమే పాపం అటండి. ఒక్కసారి హృదయం మీద ఆలోచించండి, హృదయం మీద చేసుకుని, మేము ఏది ఆశించి మీ గ్రామం రాలేదండి. మీరు ఏదో భోజనాలు పెడతారనో, సందాలు ఇస్తారనో, డబ్బులు ఇస్తారనో, కానుకలు ఇస్తారనో కాదండి. ఆ నిజాన్ని మీకు తెలియజేయాలని, ఆ సర్వసత్యంలోకి మీరు రావాలని, ఆ నిజమైన దేవుణ్ణి ఆరాధించాలని, ఆ నిత్య జీవం పొందాలనండి. ఆ నిత్య జీవం అంటే మనకంటారండి మన పెద్దలు స్వర్గము. ఆ స్వర్గం అంటే పరలోకం అండి. మరి ఆ పరలోకం చేరాలంటే మనం ఇక్కడ ఎలా పడితే అలా బ్రతికేస్తే వస్తుందంటారా? చూడండి, మనకి ఈ లోకంలోనే కొన్ని కట్టుబాట్లు ఉన్నాయండి. మన దేశానికి, మన రాష్ట్రానికి ఒక చట్టం ఉందండి. మరి ఆ చట్టం ప్రకారంగా మనం నడవాలి. దాన్ని అతిక్రమిస్తే మనకు ఒక చట్టం, పోలీసులు వస్తారండి, మనల్ని అరెస్ట్ చేస్తారు, మనల్ని జైల్లో పెడతారండి. మనకి కూడా కేసులు ఉంటాయి, అనేక రకాలుగా శిక్షలు ఉంటాయండి. మరి మనుషుల్లోనే ఈ విధంగా ఉంటే సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడికి ఉండవంటారా? కొన్ని షరతులు మన మీద పెట్టలేదంటారా? ఒక్కసారి ఆలోచన చేస్తున్నారా ప్రియ సహోదరి సహోదరుడా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడికి రూపం లేదండి.
దేవుడికి దేశాల భేదం లేదండి, దేవుడికి ప్రాంతాల భేదం లేదండి, దేవుడికి కులాల భేదం లేదండి, దేవుడికి వర్గాల భేదం లేదండి, దేవుడికి ప్రాంతాల భేదం లేదండి. అందరూ సమానమే అంటున్నాడండి. రష్యాలో పుట్టిన మనుషులైనా, అమెరికాలో పుట్టినా, ఇంగ్లాండ్లో పుట్టినా, సౌదీలో పుట్టినా, మన ఊరు పక్కనే తణుకులో పుట్టినా అందరూ సమానమే అంటున్నాడండి. అందరూ సమానమే, అందరికీ లోకరక్షకుడు ఒక్కడేనండి. ఆ దేవుణ్ణే మీకు ప్రకటిస్తున్నాం మీ మీ ఊరొచ్చి. ఆ నిజాన్ని తెలుసుకుంటారని, ఆ సర్వసత్యములోకి వచ్చి ఆ యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి విశ్వసించి రక్షణ పొంది ఆయన రక్తంలో కడగబడితే ఇక్కడే కాదండి శాంతి సమాధానం, ఆ పరలోకం కూడా మనకి బహుమానంగా ఇస్తాడండి దేవుడు. ఆ పరలోకం అంటే ఒక సంవత్సరం, వంద సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు కాదండి, శాశ్వతమైన లోక శాశ్వతమైన కాలం అండి. అది యుగయుగాలండి. అక్కడ సావులు ఉండవండి, అక్కడ పుట్టుకలు ఉండవు, అక్కడ కామము, క్రోధము, అసూయ, ద్వేషము, పగ, ఆశ, ధనం సంపాదించుకోవడాలు, ఇక్కడ మళ్ళీ ఎలక్షన్లు, అధికారులు ఉండరండి. అక్కడ దేవుని రాజ్యం అండి, ఆయన పరిపాలనే జరుగుద్దండి. ఆ పరిపాలనలో మీరు మేము ఉండాలని తపన, మాతో పాటుగా మీరు ఉండాలని మా తపనండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమన్నారు పెద్దలు. కాబట్టి ఆ నిజాన్ని తెలుసుకుని ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువుని తమ స్వంత రక్షకునిగా, ఈ దేవుడిగా అంగీకరించి ఆయనలో మీరు జీవిస్తే, మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి రక్షణ పొంది ఆయనలో మీరు జీవిస్తే ఆ నిత్య జీవం ఇస్తారండి. కాబట్టి మరి ఈ మాటలు వినుస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి మీరు ఆ మందిరానికి వెళ్తారని మిమ్మల్ని ఆశిస్తూ, ఆ దేవుణ్ణి నమ్ముతారని మిమ్మల్ని మీరు ఆశిస్తూ మేము ఆశిస్తూ మిమ్మల్ని బతిమాలి వేడుకొనిస్తున్నాం.